రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప, కనికరము, ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు, వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని తండ్రి సాయంకాలం వరకు మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, మా తలంపులలో, మా ఆలోచనలో మీరు తోడై నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎన్నో ప్రయాణాలు చేసినప్పటికీ తండ్రి, నీ కృపచేత ఏ అపాయము, ఏ ఆటంకాలు, ఏ ఆపద రాకుండా కాచి కాపాడుతున్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. యేసయ్య, మీరు ఎంత గొప్పవారు దేవా. ఆ రోజులలో ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నలభై సంవత్సరాలు ప్రయాణించినప్పటికీ వారికి కావలసిన ఆహారము మన్నాను కురిపించిన గొప్ప దేవుడవు. అంతేకాక మాంసమును కూడా ఇచ్చావు తండ్రి. బండ నుండి నీళ్ళివ్వగలిగిన శక్తిమంతుడవు యేసయ్య. ప్రతి క్షణం కంటికి రెప్పల వారిని కాపాడుతూ కునుకక నిద్రపోక వారి యొక్క పాదములను త్రొట్టిల్లనీయక గమ్యస్థానానికి చేర్చగలిగిన గొప్ప శక్తివంతుడవు తండ్రి. దేవా, ఈరోజు మేము ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినా మాకు ఒక మంచి గమ్యస్థానాన్ని సిద్ధపరచగలిగిన శక్తివంతుడవు తండ్రి. దేవా, మేము ఆ గమ్యస్థానం చేరేంత వరకు ఓపికతో, సహనంతో, విశ్వాసంతో ముందుకు వెళ్ళినట్లయితే తండ్రి, ఆ గమ్యస్థానానికి నీవు చేరుస్తావు యేసయ్యా. నీకే వందనాలు. అంతేకాకుండా దేవా, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు అంటున్నావు తండ్రి. దేవా, ఇది మొదలుకొని నిరంతరము మమ్ము కాచి కాపాడే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ విధమైన ఆలోచనలు, తలంపులు కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, నీ సన్నిధిలో మోకరిస్తున్నారో వారి యొక్క ప్రార్థనను, వారి యొక్క మొరను మీరు ఆలకించండి. వారికి కావలసిన సమాధానము, సంతోషమును దయచేయండి, ఆశీర్వదించండి, దీవించండి. అనారోగ్యంతో తండ్రి ఉన్నారేమో ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. గొప్ప దేవా, అలాగే యేసయ్య, అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి, స్వస్థపరచండి. ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నవారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, మీ చెంగు ముట్టితేనే ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ స్వస్థపరచబడింది తండ్రి. నీ శక్తి ఎంతో ఉన్నతమైనది తండ్రి. నీ శక్తి చేత స్వస్థపరచండి తండ్రి. నీ ఆత్మ చేత బలపరచండి యేసయ్య. తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో, ఇంకే సమస్యల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వాటన్నింటి నుండి విడిపించండి తండ్రి. తోడై ఉండండి యేసయ్య. తండ్రి, గర్భఫలము లేక ఎంతోమంది ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. పెళ్ళి కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. ప్రేమ కలిగిన గొప్ప దేవా తండ్రి, మీ సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రేమ కలిగిన తండ్రి, పడుకొని చుండగా తండ్రి, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి శాంతికరమైన నెమ్మది కలిగిన నిద్రను మాకు దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.